హలో my dear friends, ఈరోజు the best mutton gravy కర్రీని చూపిస్తున్నాను. The best అంటే ఎందుకన్నా అంటే అంత అద్భుతంగా ఉంటుంది, అంత బెస్ట్గా ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీని మీరు వైట్ రైస్లో కానీ, బగారా రైస్లో కానీ, చపాతీలకు కానీ, పూరీలకు కానీ, ఇంకా ఎన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా తినవచ్చండి. అంత సింపుల్ పద్ధతిలో ఉంటుంది, ఎక్కువ మసాలా లేకుండా, ఎక్కువ మసాలాలు ఉండవు, చాలా ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఈ mutton కర్రీని మీరు కూడా ఒకసారి ఇంట్లో తయారు చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి, మీరు కూడా నేర్చుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా మీరు చేయాలని అనుకుంటారు ఖచ్చితంగా. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా ముందుగా అయితే నేను mutton అయితే మంచిగా ఒక 3 నుంచి 4 సార్లు వాష్ చేసేసుకొని ఒక 600 గ్రాములు అయితే నేను తీసుకున్నానండి. మంచిగా పొటిల్ mutton అయితే నేను తీసుకున్నాను. దీంట్లోకి నేను 3 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ అయితే వేసుకున్నానండి. తర్వాత సాల్ట్ తగినంత వేసుకోండి. కొరియాండర్ పౌడర్ 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకోండి. తర్వాత పసుపు అండి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా మసాలా వేసి చేయండి. ఈ ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఇప్పటిదాకా వేసినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా ముక్క ముక్కకు మంచిగా పట్టుకుంటాయండి. ఏ ముక్క కూడా మీరు వదలకుండా కంప్లీట్గా మొత్తం మ్యారినేషన్ అయితే చేయండి. కంప్లీట్గా మ్యారినేషన్ చేసి ఖచ్చితంగా ఒక 30 నుంచి 40 నిమిషాలు ఖచ్చితంగా దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెడతారా లేదంటే పక్కన పెట్టేసి మూత పెడతారా అది మీ ఇష్టము, కానీ 30 మినిట్స్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి. అప్పుడే మనకు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టుకుంటాయండి. తర్వాత నేను మళ్ళీ ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. తర్వాత 2 దాల్చిన చెక్కలు, ఒక స్టార్ అనాసు అండ్ బ్లాక్ ఇలాచి అండి, ఖచ్చితంగా వేయండి, బ్లాక్ ఇలాచి బాగుంటుంది. తర్వాత లవంగాలు ఒక 6 వేసాను, ఇలాచీలు ఒక 6 వేసాను దీంట్లోకి. తర్వాత 2 biryani ఆకులు కూడా వేసి మంచిగా రోస్టింగ్ అయితే చేయండి. రోస్టింగ్ చేయడం వల్ల దీంట్లో ఉన్నటువంటి మసాలాల నుంచి ఫ్లేవర్ అనేది మనకు ఆయిల్లో వస్తుంది. అప్పుడే మన mutton కర్రీ టేస్టీగా ఉంటుంది. దీనికి నేను 4 ఉల్లిపాయలు అయితే వాడుతున్నానండి. ఉల్లిపాయలు ఎక్కువ వాడకండి, ఎందుకంటే mutton టేస్ట్ అంత బాగుండదు, తీయ తీయగా వస్తుంది. సో 4 అయితే సరిపోతాయి దీనికి, మీడియం సైజులో ఉన్నటువంటి. పెద్దవి కావండి ఇవి, నేను తీసుకున్నవి ఓన్లీ 4 మీడియం సైజులో మాత్రమే తీసుకున్నాను. తర్వాత ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీరైతే రోస్టింగ్ చేయండి. దీంట్లోకి 2 చిటికెల జీలకర్ర పౌడర్ అండి, ఎక్కువ వేయకండి, ఇది కూడా ఓన్లీ 2 చిటికెలు మాత్రమే వేయండి. ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే టేస్ట్ చేదు చేదుగా వస్తుంది. సో దీన్ని కూడా మంచిగా రోస్టింగ్ చేసి తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి. వేసి టోటల్గా మనకు ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఖచ్చితంగా వేయించండి. ఎప్పుడైతే మీరు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి మనము ముందుగా మారినేషన్ చేసుకున్నటువంటి mutton ఉంటుంది కదా, దీంట్లోకి వేసేసేయండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ అనేది ఖచ్చితంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. చాలా మంది ఏం చేస్తారంటే ఓపిక ఉండక వైట్ వైట్ ఉన్నప్పుడే మనం వెంటనే mutton వేసేస్తారు. అలా ఆ విధంగా వేయొద్దండి. ఇప్పుడు మనము మారినేషన్ చేసుకున్నటువంటి నేను mutton వేసేసుకొని ఇప్పుడు మాత్రము ఈ మటన్ని మొత్తం ఫ్రై చేయండి మంచిగా. ఒక 3 నుంచి ఒక 2-3 నిమిషాలు మంచిగా దీంట్లో నుంచి మనకు వాటర్ కంప్లీట్గా బయటకు వచ్చేంత వరకు మంచిగా దీన్ని అయితే ఫ్రై చేయండి. ఇలా మనకు వాటర్ బయటకు వచ్చినప్పుడు mutton పీసులలోకించి మనం వేసిన మసాలాలన్నీ కూడా మంచిగా ముక్క ముక్కకు లోపలికి వెళ్ళిపోతాయండి. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే 2 టమాటాలు మీడియం సైజు 2 టమాటాలు తీసుకొని ఒక మిక్సర్లో వేసేసుకుని పేస్ట్ అయితే నేను రెడీ చేసుకున్నానండి. ఇది వేయడం వల్ల మనకు కొంచెం గ్రేవీ అనేది చిక్కగా తయారవుతుందండి. లైక్ చేయండి, వీడియో మాత్రం కంప్లీట్గా చూసి లైక్ అయితే చేయండి ప్లీజ్. దీంట్లోకి నేను గ్రేవీ అయితే టమాటా పేస్ట్ని అయితే వేసేసి బాగా మిక్సింగ్ అయితే చేయండి. ఇప్పుడు మిక్సింగ్ చేసిన తర్వాత దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసేయండి. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేయండి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా మూత పెట్టేసేయండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాలు కుకింగ్ అయిన తర్వాత ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఏం చేస్తున్నా అంటే కోకోనట్ పౌడర్ అండి. ఇప్పుడు నేను కోకోనట్ పౌడర్ వేస్తాను దీంట్లోకి. మనం ఇంట్లో ఉండే కోకోనట్ పౌడర్ని మాత్రమే వాడండి. బయట నుంచి తీసుకున్నటువంటి కోకోనట్ పౌడర్ వాడితే ఏమవుతుందంటే అది కొంచెము చెడిపోయింది అనుకోండి, స్మెల్ వచ్చింది అనుకోండి, మనం మటన్ కర్రీ కూడా అంత స్మెల్ అనేది వస్తుంది, బాగా టేస్ట్ అనేది ఖరాబ్ అవుతుంది. సో అందుకని మనం ఇంట్లో పట్టించినటువంటి కోకోనట్ పౌడర్ ఉంటే, అంటే కొబ్బరి పౌడర్ ఉంటేనే వాడుకోండి. ఇది మాత్రం నేను ఒక చిన్న సజెషన్. తర్వాత దీనిపైన మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మళ్ళీ కుక్ చేయండి. కుక్ చేసి చూడండి మనకు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. గ్రేవీ కూడా చాలా చిక్కగా తయారైంది కదా, చాలా చిక్కగా తయారైంది. అంటే చాలా మంచి mutton కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది 50%. ఇప్పుడు ఫైనల్గా మనం ఒక ఓన్లీ 1 గ్లాస్ వాటర్ మాత్రమే వేస్తున్నానండి. ఎందుకంటే మనకు కొంచెం ముక్కలు ఇంకా కొంచెం బాగా ఉడకాలి కాబట్టి నేను కుక్కర్లో వేస్తలేను కాబట్టి కడాయిలో వేసినప్పుడు మనకు కొంచెం టైం తీసుకుంటుందండి. సో మనం ఇప్పుడు ఏంటంటే ఫైనల్గా ఒకసారి అయితే టేస్ట్ అయితే చూడండి, మనకు ఉప్పు కరెక్ట్ ఉందా లేదా చూడండి. నేను కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను మళ్ళీ యాడ్ చేశాను ఉప్పు. మీరు కూడా చూసుకొని ఫైనల్గా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక చిన్న మంట పైన 5 నిమిషాలు పెట్టండి. చిన్న మంటను పెట్టండి ఖచ్చితంగా. అందులోనే చిన్న మంట పైన మంచిగా మనకు బాయిల్ అవుతుందండి. చూడొచ్చు మీరు, చాలా అద్భుతంగా రెడీ అయిపోయిందండి. గ్రేవీ మాత్రం మనకి చిక్కగా చాలా అద్భుతంగా టేస్ట్ అయితే స్మెల్ అయితే చాలా అద్భుతంగా వస్తుంది. దీనిపైన వచ్చి మళ్ళీ ఫైనల్గా మనము కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకొని దీంట్లో mutton ముక్కలకు కలిపేసుకోండి మంచిగా. మనము దించేసేటప్పుడు ఇట్లా ఒకసారి కొత్తిమీర అయితే ఖచ్చితంగా వేసుకొని మీరైతే చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ కర్రీని మీరు ఎన్ని విధాలుగా తీసుకున్నా కానీ కూడా ఎన్ని విధాలుగానే తినచ్చండి. పలావ్ కానీ, rice, white rice, bagara rice, chapati, puri, అన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా తినవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ఈ వీడియో చూసి కంప్లీట్గా మీరు కూడా ఇంట్లోనే తయారు చేసి చూడండి. చాలా బెస్ట్ గాని మీరు కూడా అంటారు. తయారు చేసిన తర్వాత కూడా మీరు ఒకసారి కామెంట్ అయితే దాంట్లో మనకు పెట్టండి ఎట్లా వచ్చింది అనేది. అంత గ్యారెంటీగా అయితే చెప్తున్నాను. నేను ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టానండి. చల్ల అయిన తర్వాత నేను ఒకసారి అయితే చూస్తున్నాను. గ్రేవీ కూడా చాలా అద్భుతంగా చిక్కగా తయారైంది. మీరు కంప్లీట్గా చూడండి. మొత్తం ఒకసారి గిన్నెలు అయితే వేసి చూపిస్తాను చూడండి.
చూడొచ్చు మీరు, ముక్కలు కూడా అద్భుతంగా మనకు మంచిగా ఉడికినాయండి. నేనైతే mutton ఏదంటే పొటేల్ mutton అయితే తీసుకున్నానండి. పొటేల్ అంటే మీకు తెలుసు కదా, ఇది మన మేకలోని మొగ మేకని పొటేల్ అని అంటారు. ఇది తొందరగా మనకు ఉడుకుతుందండి. ఈ mutton తీసుకుంటే చాలా తొందరగా మనకు ఉడుకుతుంది కాబట్టి చూడవచ్చు, అద్భుతంగా అయితే వావ్ సూపర్గా అయితే మనకు రెడీ అయిపోయిందండి mutton. ఇదండి వీడియో. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను. Thanks for watching. Bye bye.